అక్రమంగా గంజాయిని రవాణా చేస్తున్న నిందితులను బాపట్ల జిల్లా మాటూరు పోలీసులు చాకచక్యంగా అరెస్ట్ చేసి అక్రమంగా తరలిస్తున్న యాభై కేజీల చేశారు దానికి సంబంధించిన వివరాలను బాపట్ల డిఎస్పీ జీ రామంజనేయులు మాటూరు పోలీస్ స్టేషన్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు అక్రమంగా తరలిస్తున్న గంజాయిని గుర్తించి బుద్దాయిలను అత్యంత చాకచక్యంగా పట్టుకోవడంలో గంజాయిని స్వాధీనం చేసుకోవడంలో ప్రతిభ కనబర్చిన మాటూరు ఇన్స్పెక్టర్ వై శ్రీనివాసరావు ఎస్ఐ షేక్ సైదా ఎస్ఐ మహబూబ్ బాషా హెచ్ ఇరో కోటేశ్వరరావు సాయిరా కానిస్టేబుల్ రమేష్ విజయ్ అనితలను ఈగల్ టీం సిబ్బందిని బాపట్ల జిల్లా ఎస్పి ఉమామహేశ్వరరావు మరియు బాపట్ల డిఎస్పి ప్రత్యేకంగా అభినందించారు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ఉద్దేశం ఏంటంటే మా మాతుర్ సియగారు మన సిబ్బందితోటి వారికి రాబడినటువంటి ఈగిల్ టీము ఇంకా వేరే సమాచారం ద్వారా మన టోల్ ప్లాజా దగ్గర టోల్ ప్లాజా దగ్గర షిఫ్ట్ డిజైర్ కార్ లో ప్రయాణిస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు వారితో పాటు ఉన్నటువంటి ఇరవై ఐదు గంగాయ ప్యాకెట్లను సీజ్ చేయడం జరిగింది దీనికి సంబంధించి అబ్దుల్ అజీజ్ అని బెంగళూరులో నివాసం ఇతను ఇతను షేక్ బేగం అనే అనేవాడే నెల్లూరులో ఉండేటువంటి తోటి సహజం చేస్తూ గతంలో కూడా మూడు సార్లు ఈ విధంగా ఒరిస్సా లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మీడియట్ల ద్వారా ఈ గంజాయి కొనుగోలు తీసుకుని బెంగళూరు ప్రాంతంలో డిస్ప్లోజ్ చేస్తూ ఉన్నారు దీనికి సంబంధించి మనకి రాబడిన సమాచారం మేరకు మనం మా సిఏ గారి సిబ్బంది నిన్న సాయంత్రం రాత్రి పది గంటలకి అరెస్ట్ చేసి అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసి ఈరోజు కోర్టుకి హాజరు పెట్టడం జరుగుతుంది దీనిలో ఈ ఇరవై ఐదు ప్యాకెట్లలో ఒక్కొక్కటి రెండు కేజీల లెక్కన మొత్తంగా యాభై కేజీలు గంజాయి దాంతోపాటు షిఫ్ట్ డీజర్ కారు వారి దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లు అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది తర్వాత ఇవి ఎక్కడి నుంచి కొన్నారు వీళ్ళు ఎక్కడ డిస్పోజ్ చేస్తున్నారు కన్జూమర్స్ ఎవరు పర్చేజ్ చేస్తారు అక్కడ అక్కడ అమ్మిన వాళ్ళు ఎవరు ఇవన్నీ కూడా సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ ద్వారా తర్వాత వాళ్ళని కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేసి చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ